ఈ మధ్యకాలంలో తరచూ విమాన ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. దీనికి సంబంధించిన వీడియోలు సైతం వైరల్గా మారుతున్నాయి. ఈ వరుస ఘటనలు మరవకముందే తాజాగా ముంబై ఎయిర్పోర్ట్లో ఘోర ప్రమాదం తప్పింది. ఎలాంటి నష్టం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ప్రస్తుతం ఇదే వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారుతోంది. ఇంతకు ముంబై ఎయిర్పోర్ట్లో తప్పిన ఆ ఘోర ప్రమాదం ఏంటి, అసలేం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఎప్పుడూ రద్దీగా ఉండే ముంబై ఛత్రపతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో శనివారం రన్వేపై ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ అవుతోంది. అయితే ఇదే సమయానికి అదే రన్వేపై ఇండిగో విమానం ల్యాండ్ అయింది. ఈ ఘటనలో ఎయిర్ ఇండియా విమానానికి త్రుటిలో ఘోర ప్రమాదం తప్పింది. ఈ ప్రమాదాన్ని పసిగట్టిన కొందరు వ్యక్తులు సెల్ ఫోన్లో వీడియో తీసుకున్నారు. ఇదే వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో వైరల్గా మారుతోంది. అయితే ఈ ఘటనపై director general of civil aviation అధికారులు సమగ్ర విచారణకు ఆదేశించారు. ఇంతేకాకుండా ఆ సమయంలో డ్యూటీలో ఉన్న ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్ ఆఫీసర్ని విధుల్లో నుంచి తొలగిస్తూ చర్యలు తీసుకున్నారు. కాగా ఎయిర్ ఇండియా విమానం గాల్లోకి లేవటం కొన్ని సెకన్లు ఆలస్యం అయ్యుంటే భారీగా ప్రాణ నష్టం సంభవించేదని అధికారులు చెబుతున్నారు. ఇకపోతే ఈ ప్రమాదంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. నెటిజన్స్ సైతం స్పందించి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచిస్తున్నారు. చూసారుగా ఎంతటి ఘోర ప్రమాదం తప్పిందో. కొద్దిపాటి నిర్లక్ష్యమే ఇలాంటి ప్రమాదాలకు కారణమవుతుంటాయి. ఈ ఘటనతో నిర్లక్ష్యంగా ఉండే అధికారులు నిద్ర లేవాలి, లేదంటే ప్రమాదాలు తప్పవు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.